ఓం శ్రీమాత్రే నమః. వ్యాసుల వారు జనమేజయునికి మణిద్వీప మహత్తును వర్ణించే శ్లోకాలను తాత్పర్యంతో తెలుసుకుందాము. ఏతస్య భాసా కోట్యంస కోట్యంసేనాపి తే సమాః క్వచిద్ విద్రుమ సంకాసం క్వచిన్మరకతచ్ఛవి. ఏతస్య అంటే ఆ ప్రదేశం అనగా Manidweepam, భాస అంటే ప్రకాశించడం. Manidweepam యొక్క ప్రకాశం లేక దాని కాంతి కోట్యంశంలో కోట్యంశానికైనా దేనితో సమానతుల్యం కాదు. అంటే కోటి సూర్యులు, కోటి చంద్రులు, కోటి విద్యుత్ మెరుపులు, కోటి అగ్నికాంతులు, ఇలాంటివి ఎన్ని కాంతులు కలిసినప్పటికీ Manidweepam యొక్క మెరుపులో అవి ఒక కోటి భాగంతో కూడా సమానం కాదు. అంత వెలుగుతో ప్రకాశిస్తుంది Manidweepam. క్వచిత్ విద్రుమ సంకాసం అంటే అక్కడ కొన్ని చోట్ల విద్రుమ కాంతులు విరజిమ్ముతూ ఉంటాయి. క్వచిన్ మరకత ఛవి అంటే అక్కడ ఇంకో చోట మరకతమణి శోభలు ఉన్నాయి. ఆ మణిద్వీపాన్ని చూస్తుంటే ఒకవైపు నుండి పగడపు కాంతులు, ఇంకోవైపు నుంచి పచ్చల కాంతులతో వెలిగిపోతూ ఉంటుంది. ఈ నెక్స్ట్ శ్లోకాల నుంచి వ్యాసుల వారు మణిద్వీపాన్ని మొత్తం ఒక బ్రీఫ్గా వర్ణించారు. మనం ముందు చెప్పుకున్న పద్దెనిమిది ప్రాకారాలు, చింతామణి గృహం, వాటి వైభవం అంతా ఒక రీక్యాప్గా ఈ శ్లోకాల నుంచి ఉంటుంది. విద్యుద్భాను సమచ్ఛాయం మధ్య సూర్యసమం క్వచిత్ విద్యుత్ కోటి మహాధార సారకాంతితతం క్వచిత్. క్వచిత్ అంటే కొన్ని ప్రదేశాలు లేక కొన్ని చోట్ల. విద్యుద్భాను అంటే విద్యుత్ మెరుపులా మెరిసిపోయే సూర్యుడు. అలాంటి తేజస్సుతో సమానమైన వెలుగుతో Manidweepam ఒకవైపు నుంచి కనిపిస్తుంది. మధ్యాహ్న కాలంలో ఉన్న సూర్యునితో సమానమైన ప్రచండ తేజస్సు ఒకవైపు నుంచి కనిపిస్తుంది. కోటి విద్యుత్ కాంతులు మహాధారగా ఉంటే ఎలా ఉంటుందో అలాంటి సారవంతమైన కాంతి మణిద్వీపంలో ఒకవైపు నుంచి ప్రకాశిస్తుంది. క్వచిత్ సింధూర నీలేంద్ర మాణిక్య సదృశఛవి హీరసార మహాగర్భ దగద్ధగిత దిక్తటం. క్వచిత్ అంటే అక్కడ కొన్ని ప్రదేశాల్లో సింధూర కాంతులు, నీలేంద్ర అంటే ఇంద్రనీలమణి కాంతులు, ఇంకా మాణిక్యంతో సమానమైన కాంతులతో సదృశచ్చవి అంటే ఆ ప్రదేశం అంతా వెలిగిపోతోంది. హీరసారం అంటే వజ్రపు రాసులు, దిక్తటం అంటే అన్ని దిక్కులకు. అక్కడ వజ్రపు రాసుల మహాకాంతులతో దగద్దగమాయంగా అన్ని దిక్కులు వెలిగిపోతున్నట్టు ఆ Manidweepam కనబడుతుంది. కాంత్యా దావానలసమం తప్త కాంచన సన్నిభం క్వచిత్ చంద్రోపలోద్గారం సూర్యోద్గారం చ కుత్రచిత్.
కాంత్యా అనగా కాంతి లేక వెలుగు. దావానల సమం అంటే కారుచిచ్చు మంటలతో సమానమైనది, అనగా అడవులలో కాలిపోతూ ఉంటే వచ్చే వెలుగు. కారుచిచ్చు అగ్నిజ్వాలల వలె ప్రజ్వలితమైన కాంతితో ఒకవైపు కనిపిస్తోంది. మరో చోటు ఎలా ఉందంటే తప్త కాంచన సన్నిభం అనగా కరిగిన బంగారం ఎలా ఉంటుందో అలాంటి వెలుగుతో ఉంది. క్వచిత్ చంద్రోపలోద్గారం అనగా అక్కడ కొన్ని ప్రదేశాలలో చంద్రమణి శిలల కాంతితో నిండి ఉన్నాయి. ఇంకో చోట సూర్యకాంతిమణి మెరుపు వలె వెలుగులు కనిపిస్తున్నాయి. అలాగా Manidweepam అన్ని వైపులా రకరకాల కాంతులతో వెలిగిపోతూ కనిపిస్తుంది. రత్నశృంగి సమాయుక్తం రత్నప్రాకారగోపురం రత్నపత్రైర్రత్నఫలైర్వృక్షైశ్చ పరిమండితం. శృంగం అంటే శిఖరం. అక్కడ రత్నమయమైన శిఖరాలు ఉన్నాయి. ప్రాకారం అనగా ఎంట్రన్స్ గేట్స్. అక్కడ ప్రాకారానికి ఉన్న గోపురాలు అన్నీ రత్నాలతో నిర్మితమై ఉన్నాయి. రత్నపత్రైహి అనగా రత్నాలమయమైన ఆకులతో, రత్న ఫలాలతో అనగా రత్నమయమైన పళ్లతో, వృక్షాలతో మణిద్వీప ప్రదేశం అంతా వెలుగుతో నిండి ఉంటుంది. నృత్యన్మయూర సంఘైశ్చ కపోతరణితోజ్వలం కోకిలాకాకలీలాపైః సుకలాపైశ్చ శోభితం. ఆ ప్రదేశంలో కొన్ని చోట్ల మయూర సంఘైశ్చ అనగా నెమళ్ల గుంపులు నృత్యాలు చేస్తూ ఉన్నాయి. కపోతం అంటే పావురాలు, వాటి తీయని ధ్వనులు వినిపిస్తూ ఉన్నాయి. కోకిలల రమణీయమైన రాగములతో, రామచిలుకల ముచ్చటలతో ఆ ప్రదేశం శోభాయమానంగా మారుమ్రోగుతూ ఉంటుంది. సురమ్య రమణీయాంబు లక్షావధి సరోవృతం తన్మధ్య భాగ విలసద్వికచద్రత్న పంకజైః. సురమ్య రమణీయం అనగా తీయని స్వచ్ఛమైన, అంబు అంటే నీరు, లక్షావధి సరోవృతం అంటే లక్షల కొద్దీ సరోవరాలు ఉన్నాయి. అక్కడ స్వచ్ఛమైన జలంకల సరోవరాలు లక్షల కొద్దీ ఉన్నాయి. తన్మధ్య భాగ అంటే ఆ సరోవరాల మధ్య భాగంలో, విలసత్ అంటే విలసిల్లడం లేకపోతే అక్కడ ఉండడం, వికచత్ అంటే విచ్చుకొని ఉండడం, రత్న పంకజైహి అంటే రత్నాలమయమైన కమలాలు. ఆ సరోవరాల మధ్య భాగంలో రత్నాల కాంతితో మెరిసే కమలములు విచ్చుకొని విలసిల్లుతూ ఉంటాయి. సుగంధిభిః సమంతాత్తు వాసితం శతయోజనం మందమారుత సంభిన్న చలద్రుమ సమాకులం. శతయోజనం అనగా నూరామడల వరకు, సమంతాత్తు వాసితం అంటే అన్ని వైపులకు వ్యాపించి ఉండడం. కమలాలు సరోవరంలో విచ్చుకొని ఉన్నాయి కదా, వాటి యొక్క సుగంధ పరిమళాలు నాలుగు వైపులా శతయోజనాల దూరం వరకు వ్యాపించి ఉంటాయి.
మందమారుతం అనగా మెల్లగా వీస్తున్న గాలి. సంభిన్న అంటే ప్రభావితమైన. చలత్ అనగా కదిలే. ద్రుమం అనగా చెట్టు. సంకులం అంటే నిండిన ప్రదేశం. మందగతితో వీచే గాలి, దానివల్ల కదలాడుతున్న వృక్షాలతో అక్కడి ప్రదేశం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ విధంగా Manidweepam శోభాయమానంగా ఉంటుంది. ఇంకా చింతామణి గృహం యొక్క శోభని, ఫలశ్రుతిని నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఓం శ్రీ భువనేశ్వరి దేవ్యై నమః.